ఆ విధంగా ఈ విధంగా కాకుండా ఇట్లా వేసుకోవాలి. ఒక 4 వేసుకోవాలి అంతే. వేసుకొని కాల్చుకోవాలి.
Hi friends, welcome to our channel. ఏంటి ఈరోజు చిన్నపిల్ల వాయిస్ వినబడుతుందా అనుకుంటున్నారా? సమ్మర్ హాలిడేస్ కదా, చాలా బోర్ కొడుతుంది. అందుకనే మా మమ్మీని విసిగించి మరీ మీ ముందుకు వచ్చాను. సో ఈ రెసిపీ పేరు నేను మధ్య మధ్యలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ డాడీకి కూడా చాలా బాగా నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి దొడ్డు పోహ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని 2 మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న 2 మినిట్స్ నానబెట్టుకున్న పోహ ఈ విధంగా మెత్తగా నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువ నానబెట్టుకోకూడదు. ఇంకా 2-3 స్పూన్స్ వరకు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు coriander powder, next half table spoon వరకు ginger garlic paste, 1 table spoon మీకు టేస్ట్కి సరిపడంత ఉప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఈ గిన్నెలో సఫిషియెంట్గా లేదు, తర్వాత నెక్స్ట్ చూసేద్దాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆనియన్స్ వేసుకున్నాం, కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులోకి ఆనియన్స్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్కి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నాకు బౌల్లో సఫిషియెంట్గా లేదు కాబట్టి నేను ఒక ప్లేట్లో మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఒక పెద్ద బౌల్ తీసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని దాన్ని వేడి చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండి తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను సర్కిల్ షేప్లో ఇక్కడ చేస్తున్నాను. వీడియోలో చూపించినట్లుగానే చేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ డార్క్గా ఫ్రై చేసుకోకండి, మాడిపోతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి స్టవ్ దగ్గర, ఓకేనా? డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకోండి.
ఈ విధంగా ఫ్రై
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో యాడ్ చేసుకోండి.
మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగున్నాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా మమ్మీని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మిగతా వాటిని కూడా ఈ విధంగానే చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మీరు కెచప్తోనైనా లేకపోతే చాయ్లో, టీలో కానీ పక్కకి పెట్టుకొని తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఈ రెసిపీ పేరు చెప్తానని చెప్పాను కదా. సో ఈ రెసిపీ పేరు పోహా ఆనియన్ బోండా. సో మీరు ఈ విధంగా చేసుకోవచ్చు, పకోడీ లాగానే చేసుకోవచ్చు. ఇట్లా కెచప్తోని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమేం రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం కష్టంగా ఉంటే మా మమ్మీ చేస్తుంది, ఈజీగా ఉంటే నేను చేసేస్తాను, ఓకేనా? ఎవరు బాగా చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బాగా చేశానా లేకపోతే మా మమ్మీ బాగా చేసిందా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.